చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీలు, డ్రాయర్లు, పంచులు, నిక్కర్లు, స్టవ్లు రిపేర్, గొడుగులు రిపేర్, బిందెలకు వట్లొత్తుతామక్క,
ఏయ్, బిందెలు సట్లు సట్లు కొడతామని చెప్పు.
కోడి పుంజులు అమ్ముతాం.
మానవా,
మానేదిలే వ్యాపారం. రండక్క రండి, రండమ్మా రండి. మీ ఇంటి ముందరే ఉంది ఆటో. తెల్ల గుడ్లు కాలు కేజీ 40.
ఏయ్, తెల్లగట్లు.
అవే గుడ్లు.
ఎవరు నీవు మానవా?
వ్యాపారం సమయం చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీలు, డాయర్లు ఉన్నాయి, తీసుకో. జత 30 రూపాయలు, హోల్సేల్ రేటు.
మాకేం అవసరం లేదులే, వద్దు మానవా,
ఎలా? యా ఊరు మీది?
మాకెవసరం లేదు.
యా ఊరు మీది?
మాది కదిరి.
మీది కదిరియా?
అవును,
కదిరిలో ఎవరు?
కాదురి నరసింహ తమ తమడైన నా పేరు గణమద్దలేటి.
అట్లా లేవే.
ఇంకెట్లుండా?
ఈ ముద్దేడు తిరునాళ్ళ చాందిని బండి ఉంటుంది.
కాదు మానవా, నిజమైన దేవతలము.
అంత ఎడల్పు ఉండవు స్వామి నువ్వు.
దేవతలం కాబట్టి అలాగే ఉంటాం.
బాగున్నారు అంతా?
బాగున్నాం మానవా.
మొన్న అటు సరే.
అలాంటి పనులు మేము చేస్తాము మానవా.
మళ్ళీ తినేది ఎట్లా?
అమృతం సేవిస్తాం మానవా.
ఎంత 90
ఏమనేంటి
మార్చిన్లో ఇంకా అదే వస్తానురా.
మాకు తెలియదులే. పంచామృతము ఇది వేరు.
అది వేరు, మొత్తానికి దేవుడు.
అవును,
దేవుడు అయితే మాయమైపో.
కన్నులు మోసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసాన వేడుకో.
గోవింద నారాయణ అనుకుంటే గొంతులో దూరి వెళ్ళిపోతావు. అట్లా వద్దులే, నాకు ఎట్లా ఎదురు వచ్చినావు, నాకేమన్నా చేసుకో.
ఏమి కావాలా మానవా?
ఏమేం చేస్తారా?
ఏమడిగినా ఇచ్చేదను.
నాకు స్వామి, నాకు స్వామి అంటే లేదు చెప్ప పూడు బొమ్మ బాగానే పుట్టినావులే పో.
అదే ఏమి నీకి?
నాకు పెళ్ళి కావాలి స్వామి.
కాదు మానవా, ఇంత పసితనములో నీకు పెండ్లి అవసరమా?
ఎవరు పసిబిడ్డ తీతునేమే వానికేం చూడు స్వామి, బాలగ్రాలేమో.
నీవే. ఏమే
ఆధార్ కార్డు చూపించండి. అడ్డాడు కార్డా.
పెద్దవాడవైనావు, పెండ్లి కావాలని కోరుతుండవు.
అవును,
3 సంవత్సరాల కవున మానవా.
3 ఏళ్ళు ఉండలేను స్వామి. అది కాక నేను రేయి బక్కబార్లు పనుకుంటా, నిద్రే రా స్వామి. రాత్రి ఎంతమందిని దారాను నేను, తలపోటు ముందు పెట్టించుకుందాము అని.
ఎందుకు మానవా?
నీకే కనపడదు పో.
సరేలే మానవా, ఇంత ఆతృతంగా అడుగుతున్నావు కావున ఈ రోజు వివాహమైందిలే.
ఈరోజు అయిపోయినాక మళ్ళా అది ఇప్పుడు అదే స్వామి, పాలు పూలు తెల్లబట్ట పాలు ఇస్తారు, లోపలికి దొబ్బుతారు, మంచం ఇరిగిపోతుంది.
అదే అనగా
మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రారా నా రాజా. ఫస్ట్ నైట్
లేదులే, శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున అది కూడా ఇందులే మానవా.
ఏంటిలే, ఫస్ట్ నైట్ లేదు. అదే అయిపోయినాక బిడ్డ ఇప్పుడు ఆహా తెల్లారికి డాడీ అనల్లా.
9 నెలలకు
దేవ్,
కోడి పుంజు దేవు.
తెల్లారక డాడీ అనల్లా. సరేలే, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను.
లేదు, ఈ ఇద్దరు బుట్టలు నాకు.
ఎందుకు మానవ ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
నీ మగం కష్టకాలం. మీ స్కూల్లో ఒక పిల్లోనికి నెలకు 17 కోడి గుడ్లు ఇస్తారు. ఇద్దరు పుడితే 34 గుడ్లు వస్తాయి. రోజుకు గుడ్డుకు 90. నీ ఎవ తగ్గేదేలే.
నీ ఉద్దేశం బిడ్డల కోసం కాదు మానవా.
బెడ్లు ఉంటే గుడ్లునే.
సరేలే, ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను మానవా.
వాళ్ళెప్పుడు పెద్ద అయ్యేది?
12 ఏళ్లకు మానవా.
ఆగస్ట్ లోపల అయిపోల్లా.
ఎందుకు మానవా?
అమ్మఒడికి అప్లై చేయాల. ఈసారి ఎంతమంది పుడితే అన్ని 15 అంట. నలుగురిని పుట్టించుకుంటే 60,000. అబ్బా బాధ సాధపడి 2 నెలలు పుట్టించేయాల.
ఆ అట్లా జరగదులే.
ఇంకా 60,000 ఊరికే మన సొమ్మేమే.
సరేలే మానవా, నీవు కోరినట్టుగానే ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను.
ఓ సరే స్వామి, బాగున్నారా?
బాగుండా మానవా.
మళ్ళా నవంబర్లో మా భార్య ప్రెగ్నెంట్ అయిపోల్లా.
ఏం మళ్ళానా?
బాలబళ్ళు పాల ప్యాకెటు, బరిపీలు, నూనె, అటుకులు, రాగి పిండి, బెల్లము, ఇంకేమే
బాబా బాబా, మంచి మంచి పథకాలు కోరుతున్నావు కావున నీవు కోరిన వరములన్నీ ఇచ్చేదను.
ఇవన్నీ జరుగుతాయి స్వామి.
ఖచ్చితంగా జరుగుతాయి మానవా.
వెళ్ళొస్తారా?
వెళ్ళొస్తాం మానవా.
కాటమరాయుడు ఆకదిరే నరసింహుడా, కాటమరాయుడు ఆకదిరే నరసింహుడు, జో జో జో. మగమయ్య దేవుడే నాశనం. మా వారం నుంచి డ్రామాలు లేవు. మొన్న ఎవరో కరువు పనికి బియ్య తొగేసి ఆడబెట్టింటే గడ్డపార ఎత్తుకొని వెళ్ళి దాచిపెట్టేసి 800 అంటే కొత్త గడ్డపార ఈయన మగాన్ని పెట్టుకున్నాడు. వాళ్ళు తారాడి తీడేంటి?
అడిగిరేం పోవల్లా?
నేను చెప్పలా స్వామి, నేను ఒకరు మానం తీసి నా కొడుకు కాదు. నువ్వు కరువు పనితో గడార తిప్పి దాచిపెట్టినావని నా గొంతు కోసి నేను ఒకరు మానం తీసి నా కొడుకు కాదు. 800 గడారు నేను అయినా ఎవరికి చెప్పను.
ఏంది చెప్పను? ఇంతకన్నా మానం తీసేవాడు ఎవరు చెప్పు.
నేను చెప్పనులే బో, అది చెప్పినలా.
ఏందో?
మొన్న చెల్లి ఎత్తిపోయినావు కదా. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు. నేనున్నది నీలోనే, ఆ నీవు నేనేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవు ఏనాడు మలచా ఈ రాతిని నేను ఈనాడు పాడాలి ఈ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నీవు నేనేలే, నాదన్నది ఏమున్నది నాలో. నీవు ఏనాడు మలచావు ఈ రాతిని, నేను ఈనాడు పాడాలి ఈ గీతిని. ఇదే నిన్ను వినమని, ఇదే నిన్ను కనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధా రాధా, నా బ్రతుకు నీది కాదా? ఆ. ధన్యవాదాలు సార్. మహాతల్లి నీకు బిన్న తోడుపడాలా. అయినా టైగర్ నువ్వు.